ఆరోగ్యమే మహాభాగ్యం. అంటే మనిషి నడక అనేది తన ఆరోగ్యాన్ని పెంచడంతో పాటుగా తన యొక్క నడవడికని మార్చడంలో కూడా ఎంతగా దోహదపడుతుంది. ఈ యొక్క నడక అంటే వాకింగ్ అనేది ఎంత ఎక్కువ చేస్తే ఆరోగ్యాన్ని అంత ఎక్కువగా కాపాడుకోగలం అనేది వయసుతో సంబంధం లేకుండా ప్రతి వ్యక్తి నడవాలనే ఉద్దేశంతో ఈ నడక కోసం, వాకింగ్ కోసం మన కోసం చెప్పడానికి ప్రముఖ వైద్యులు Icon hospital managing director Mohan Rao గారితో మనం ఇప్పుడు ముఖాముఖి. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మనిషికి నడక అనేది ఎంతవరకు అవసరం? దానికి టైం ఏమైనా అవసరమా? అంటే నడక వల్ల ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా సార్?
నడక వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ప్రతి మనిషి కూడా రోజు కనీసం నలభై ఐదు నిమిషాల వరకు నడవాలి. నడిస్తే మనిషి యొక్క గుండె ఆరోగ్యం పెరుగుతుంది, గుండె సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. అంతేకాకుండా ఎముకలు దృఢత్వం పెరుగుతుంది. ఎముకల వల్ల కొన్ని డిసీజ్, ఆస్టియోఆర్థరైటిస్, మోకాలు నొప్పులు ఉంటాయి కదండి, అలాంటివి అలాంటివి కూడా తగ్గుతాయి. అట్ the same time మనకు బాడీలో ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. బాడీలో మనకి వ్యాధి నిరోధక శక్తి అనేది కూడా పెరుగుతుంది. కండరాలు కూడా దృఢపడతాయి, వీక్నెస్ రాకుండా కండరాలు కూడా దృఢపడతాయి. అంతేకాకుండా ఎండలో నడవటం వలన విటమిన్ డి అనేది ఒకటి మనకు సమకూర్చుతుంది. అది కూడా చాలా ఇంపార్టెంట్ మనకి బాడీ ఇమ్యూనిటీ సిస్టంలో. అంతేకాకుండాను మానసిక ఒత్తిడి అంటాము, స్ట్రెస్ కండిషన్స్ కూడా బాగా రిలీజ్ అవుతాయి. మన బాడీలో కొన్ని అంటే నడవటం వలన ప్రేగులు నడవటం వలన ఇన్సులిన్ పెరిగి గ్లూకాగాన్ అంటే షుగర్ యొక్క షుగర్ని అదుపులో ఉంచుతుంది. అట్ the same time మన బాడీలో అంటే ప్రేగుల్లో మోటిలిటీ పెరిగి ఫ్రీగా మోషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఆయుష్ను కూడా పెంచుతుంది అన్నమాట. నడక వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. నడక అనేది జబ్బులు వచ్చే తర్వాత నడవడం కాదు, నడక అనేది ప్రతిరోజు కూడా ఒక హ్యాబిట్గా చేసుకున్నట్లయితే చ మనిషికి ఎటువంటి రోగాలు కానీ సమస్యలు కానీ ఉండవు.
నడక అనేది మనకి జబ్బులు వచ్చే తర్వాత నడడం కాకుండా రాకముందే చాలా జాగ్రత్త తీసుకుంటూ నడవాలి. నడిసి నడక అనేది చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆయుష్ను పెంచుతుందని మనకి ప్రముఖ వైద్యులు Icon hospital managing director Mohan Rao గారు మనకి తెలియజేస్తారు. కెమెరామెన్ సత్యంతో Vijay Amadal sir.
High jump, long jump లా కూడా చేసుకోవచ్చు. ఎవరికి ఏది అవకాశం ఉంటే అది చేసుకోవచ్చు. ఏ వయసుని బట్టి వాళ్ళు చేసుకుంటే ఆ వయసు బట్టి చేసుకోవచ్చు. తర్వాత
సార్, ఎటువంటి వ్యాధుల్ని ఈ నడక ద్వారా మనం అంటే పరిష్కరించుకోవడానికి దోహదపడుతుంది సార్?
అదే మీకు ఆల్రెడీ చెప్పాను, మనకి బాడీలో ఫ్యాట్ అదే కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువ పెరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మనకి బీపీ అండ్ షుగర్ రెండు వస్తాయి. ఈ బీపీ అండ్ షుగర్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా there is possibility of heart attacks. ఈరోజు చూస్తున్నాం హార్ట్ అటాక్స్ ఎన్నెన్నో వస్తున్నాయి. ఏ వయసు సంబంధం లేకుండా హార్ట్ అటాక్స్ ఏ ఏజ్ వాళ్ళకైనా సరే ఇప్పుడు వచ్చే పరిస్థితి ఉన్నది కాబట్టి దానికి కొలెస్ట్రాల్ లెవెల్ పెరగకుండా ఉండాలి. అలాగే మనలో మంచి ఎనర్జీ ఉండాలంటే ఖచ్చితంగా వాకింగ్ చేయాలి. ఆ వాకింగ్ మనకి ఎంతో అదృష్టము, ఎంత వారైనా చేయొచ్చు. ఫస్ట్ మనకి ఆ వాకింగ్ చేస్తున్నప్పుడు అలవాటు చేసుకుంటే arthritis, main especially osteo arthritis ఉన్న వాళ్ళు కానీ పాలీ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు ముందే మనకు ఆ నడక సాధన చేసుకుంటే ఖచ్చితంగా ఆర్థరైటిస్ కూడా రాదు. బాడీ వెయిట్ ఎక్కువ అవుతుంది రకరకాల డిసీజెస్, సర్వైకల్ స్పాండిలైటిస్ వస్తుంది, లంబార్ స్పాండిలైటిస్ వస్తుంది, బ్యాక్ పెయిన్ అంటే అందరూ బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ ఇది due to over weight of body. అబ్డామిన్లో fat ఎప్పుడైతే ఎక్కువ కలెక్ట్ అవుతుంటుందో ఆ కొలెస్ట్రాల్ ఒమెంటం రూపంలో కానీ మనకి చాలా కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. ఆ కొలెస్ట్రాల్ పెరిగిన తర్వాత లివర్ ఎన్లార్జ్ అవుతుంది, లివర్ డిసీజ్ కూడా వస్తాయి. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది. అలాగే కిడ్నీలు కూడా పాడైపోతాయి. ఆ
అంతే కదా, పదివేలు అంతే, ఆ పదివేలు అంతే. ఆ నుంచి.